वेलकम टू पीएस वीजीआर न्यूज़ एंड इट मित्र भी ಗಮನ చేయాలా అందరస్టా సార్ ఆ మా సార్ మా సీనియర్ మోస్ట్ നല്ല బైకి సార్ దేశవ్యాప్తంగా వైద్యులు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇండియన్ డెంటల్ అసోసియేషన్ గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్ అన్ని డాక్టర్ల సంఘాలన్నీ కూడా కలిసి కలకత్తాలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో అత్యాచారానికి గురైన పర్మనాలజీ ఎండి చదువుతున్నటువంటి ఆమె మీద జరిగిన అత్యాచారము ఆమెని కిరాతకంగా చంపినటువంటి ఘటనకు నిరసనగా మేము దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈరోజు డాక్టర్లు అందరూ కూడా సమ్మె చేస్తున్నాం గత ఐదారేళ్ల సంవత్సరాల్లో కరోనా తర్వాత ఎప్పుడు కూడా డాక్టర్ ఇంత సంఘీభావంగా మీ ముందుకు రాలేదు నేను కోరుకునే విజ్ఞప్తి ఏమంటే మీరందరూ తల్లిదండ్రులే మీరు ఎంతో కష్టపడి చదువుల్లో ముందు ఏ తల్లిదండ్రులైనా కోరుకుని వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ డాక్టర్ వాళ్ళను కోరుకుంటారు ఎంతో కష్టపడి పన్నెండేళ్ళు పదమూడేళ్ళు చదివి ఎండి చదువుతున్నటువంటి అందమైన డాక్టర్ని మానభంగం చేసి హత్య చేసిన సందర్భం కలుసుకుంటే మాకందరికి కూడా ఒళ్ళు కగతుంది ఇది ఎవరికైనా మన మన పక్కింటి వాళ్ళకి జరగచ్చు మనకు జరగచ్చు మన ఇటువంటి జరగకుండా మేము వైద్యులము మా సంఘం తరఫున మా నేషనల్ ప్రెసిడెంట్ అశోకన్ గారు యూనిట్ హెల్త్ మినిస్టర్ కూడా కలిశారు మొన్న అడిగింది ఒకటే ప్రొటెక్షన్ గా చట్టం చేయండి ఆంధ్రప్రదేశ్ లో గుజరాత్ లో తమిళనాడు ఈ చట్టం ఉంది స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు చట్టం చేసి మా ఎంతో హెల్ప్ చేశారు అటువంటి చట్టం కేంద్రం చేయనందు వల్ల ఆ చట్టానికి చాలా పరిమితులు అయ్యి డాక్టర్ల మీద దాడులు జరుగుతూనే ఉండే కేంద్ర ప్రభుత్వానికి మా ఐఎంఏ నేషనల్ సెక్రటరీ అశోకన్ గారు హెల్త్ యూనియన్ మినిస్టర్ కలిసి మాకు వెంటనే చట్టం చెయ్యండి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు మా మీద దాడులు జరిపిన వాళ్ళకి నాన్ వేలబుల్ వారెంట్ వాళ్ళకి కఠినమైన శిక్షలు పడాలి ఆ అత్యాచారంలో జరిగిన దాడులకు గురైన డాక్టర్లకి ప్రొటెక్షన్ కల్పించి వాళ్ళకి సత్వర న్యాయం న్యాయం అనేది ఈరోజు మీకు తెలుసు దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా చాలా చాలా చేయబడుతుంది చాలా ఆలస్యం అవుతుంది ఇటువంటి సంఘటనలో సత్వర న్యాయం ఏం ప్రజలు ఆ బాధితులకి న్యాయం చేసిన వాళ్ళం కాలేమో చట్టాలు ఉండి కూడా దండగయ్యేటువంటి పరిస్థితి ఎన్నో చట్టాలు ఉన్నాయి రాజ్యాంగం ఎన్నో హక్కులు కల్పించింది కానీ మా డాక్టర్ల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి మా పిల్లలు డాక్టర్లకు ఉన్నటువంటి అమ్మాయిలు ఎంతోమంది ఈ అమ్మాయిలు ఈరోజు వైద్య విద్యలోకి వచ్చారు మీకు ఒక విషయం చెప్తాను డెబ్బై శాతం మంది వైద్యులు దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ జనరేషన్లో అమ్మాయిలే ఉన్నారు ఈ అమ్మాయిలకి ఎవరు రక్షణ కల్పించాలి కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు అట్లాగే ప్రజలు కూడా ఒక డ్యూటీ డాక్టర్ ఇబ్బంది పెట్టకుండా రాత్రిపూట ఎంతో నిద్ర మేలుకొని ఎంతో కష్టపడి వైద్యులు మేము వైద్యం చేస్తాం మా మీదకి దాడులు రాకుండా ప్రజలు కూడా మాకు సహకరించాలి సపోర్ట్గా ఉండాలి అప్పుడే మాకు ఈ దాడుల నుంచి రక్షణ కల్పిస్తుగలుగుతాం ఎన్నో సంవత్సరాలు ప్రాక్టీస్ చేస్తున్న సంజయ్ రాయుడు గారు ఉన్నారు జయప్రకాష్ గారు ఉన్నారు మేము జనంతో మమేకమై జనం బాధ మా బాధగా చూస్తున్నాం అట్లా ప్రతి ఊర్లో ప్రతి రాష్ట్రంలో ఎంతోమంది సీనియర్ వైద్యులు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఈరోజు సమ్మె దిగుతున్నామంటే మేము బాధతో చేస్తున్నటువంటి కార్యక్రమే కానీ సంతోషమైన కార్యక్రమం కాదు ఇటువంటి పరిస్థితుల్లో రోగులకి వాళ్ళ బంధువులకి ఎంతో మందికి ఇబ్బంది రోజు కూడా మేము ర్యాలీ వస్తూ ఉంటే అన్ని హాస్పిటల్ కాడ విలేజెస్ నుంచి ఎంతోమంది ప్రజలు రాసుకోకుంటారు కానీ మేము ఈధుల్లోకి రాకుండా గొంతెత్తి మా బాధలు చెప్పుకోకుండా న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు ఆమె చనిపోయి పదహైదు రోజులు అవుతుంటే ఈ రోజుకి దొంగల్ని పట్టుకోలేమా గుండుగు పట్టుకోలేమా నీ న్యాయ వ్యవస్థ ఏమైంది నీ పోలీసు వ్యవస్థ ఏమైంది నీకున్నటువంటి టెక్నాలజీ ఏమైంది ఇంకొక వినికిడి ఏంటంటే అత్యాచారం చేసిన వాడు దేశం విడిచి పారిపోయినారు పారిపోవటానికి వెస్ట్ బెంగాల్ పోలీసులు సహకరించారనేది ఇంకొక అన్నివానుడు ఇటువంటి పరిస్థితుల్లో డాక్టర్లకి రక్షణ ఎక్కడా అని ప్రశ్నిస్తూ మేము ఈరోజు ర్యాలీ చేస్తున్నాం మీరు అందరూ ప్రజలు మాకు సహకరించాలి ధన్యవాదాలు ఆర్కే మెడికల్ కాలేజీలో పోస్టు వ్యాయ చేసినట్టి ఒక మహిళా డాక్టర్పై గుండంగులు వచ్చి ఆయన అత్యాచారం చేసి చేయడమే కాకుండా చాలా ప్రో విప్రీయలుగా మటర్ చేసి ఎంతో అన్యాయం చేస్తారు ఈ విధంగా డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్స్కు ఏమాత్రం ప్రొటెక్షన్ లేబర్ అందువల్ల ఈ ఈరోజు భారతదేశం అంతా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున తర్వాత ఇతర డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు హాస్పిటల్స్ విధులకు పోకుండా మేమంతా నవ్వు డాక్టర్లు ధరించి ఓన్లీ ఎమర్జెన్సీస్ మాత్రం చూస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగినా కానీ మా హక్కులను మాకు జరగాల్సిన న్యాయాన్ని కాపాడుకునే దానికోసం మేమందరం ఈరోజు ర్యాలీగా పోయి గవర్నమెంట్ మెమరాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము ఈ విషయంలో ప్రజలందరూ మాకు కోఆపరేట్ చేసి సహకరించాల్సిందిగా కోరుతున్నాము జరిగినటువంటి ఒక డాక్టర్ మీద తొమ్మిదో తేదీ రాత్రి డ్యూటీ డాక్టర్ మీద అత్యాచారం చేసి చంపేసి ఆ విధంగా చేసినటువంటి డ్యూటీ డాక్స్ కోసం సంఘీభావంగా పద్నాలుగో తేదీ వెస్ట్ బెంగాల్లో కేఆర్ గర్ కాలేజీలో గవర్నమెంట్ కాలేజీలో నిరసన తెలియజేస్తున్నటువంటి మూడు వేల మంది డాక్టర్ల మీద తిరిగి మళ్ళీ దాడి చేసి ఆ డాక్టర్లను గాయపరిచినటువంటి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఈ రోజు కూడా షెడ్యూల్ తీసుకోలేదు కాబట్టి అటువంటి వాళ్ళని చర్యలు తీసుకొని మా డాక్టర్స్కి సపోర్టివ్గా ఒక చట్టం అంటూ తీసుకొని వచ్చి హాస్పిటల్స్ మీద వాటి మీద దాడి చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించి మాకు తన న్యాయం చేస్తే డాక్టర్స్ సొసైటీకి కూడా ఎంతో సర్వీస్ చేస్తూ ఉన్నారు గవర్నమెంట్ డాక్టర్స్ అంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కాదు ముప్పై ఆరు గంటలు కూడా డ్యూటీ డాక్టర్స్గా ముందు చేస్తూ ఉంటారు అటువంటి డ్యూటీ డాక్టర్స్ని సపోర్టివ్గా చేస్తూ మాకు కొన్ని చట్టాలు తెలియజేయాలని చెప్పి ఈ విధంగా నిరసన తెలియజేస్తూ ఈరోజు వెంకటగిరిలో ఉన్న గవర్నమెంట్ డాక్టర్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఉన్న డాక్టర్స్ మెడికల్ డెంటల్ అందరం కలిసి ఈ విధంగా నిరసన తెలియజేస్తున్నందుకు సహకరిస్తున్న ప్రజలకి నమస్కారాలు

A 부, A 부 Eat up Tapi macam ni, macam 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 నమ్మను పడుకుంటుంది సార్ రన్నింగ్ సార్ అంద మేడం సార్ మేడం నండి మేడం మేడం ప్లీజ్ సార్ ఉన్నటువంటి మహిళా డాక్టర్ పైన గుండంగులు వచ్చి అత్యాచారం చేయడమే కాకుండా ఆమెను మార్పు చేయడం జరిగింది ఈ విషయంలో ఈరోజు భారతదేశం అంతా డాక్టర్లు వాళ్ళ యొక్క నిరసన తెలుపుకుంటూ డ్యూటీలకు హాజరు కాకుండా బ్లాక్ బ్యాక్ చేసి ధరించి నిరసన తెలుపుతున్నారు ఈ సందర్భంగా మేరు మేము ఈరోజు అంగడిగిరిలో ఉండే డాక్టర్లందరూ ఐఎంఏ తరపు డాక్టర్ అసోసియేషన్ దగ్గర ఆర్చించే అందరూ కలిపి మన ఎమ్మెల్యే గారిని కలిపి మాకు మాకు తర్వాత చనిపోయినటువంటి డాక్టర్ గారికి న్యాయం జరగాలని చెప్పి ఈ విషయము మన సీఎం గారి దృష్టికి తర్వాత మినిస్టర్ గారు తీసుకెళ్ళి అసెంబ్లీలో దగ్గర చెప్పి మాకు మాకు న్యాయం జరగాలని భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరగకూడదని మీరు మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటూ మీకు ఈ విధంగా న్యాయం చెందే విధంగా ముఖ్యమంత్రి గారు చెప్పి ముఖ్యమంత్రి గారు చోటు తీసుకున్నారు ఖచ్చితంగా న్యాయం చేస్తాను